గురు మాతృ పితరులకు నమస్సుమాంజలి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
హరి ఓం. ఈ శరన్నవరాత్రి ఉత్సవాలలో మూలా నక్షత్రం రోజున అమ్మవారిని సరస్వతీ మాత అలంకారంలో ఆరాధిస్తారు. విద్యల తల్లి సరస్వతి మానవుడికి మంచి జ్ఞానాన్నిచ్చి మానవుడి యొక్క సర్వతో ముఖాభివృద్ధికి తోడ్పడేటటువంటి శక్తిని కలిగించే అమ్మవారు సరస్వతి అమ్మవారు. మూలా నక్షత్రం సరస్వతి అమ్మవారి యొక్క జన్మ నక్షత్రం. అందుచేత మూలా నక్షత్రం రోజున దేవీ నవరాత్రులలో భాగంగా అమ్మవారిని సరస్వతీ మాత అలంకారంలో పూజిస్తాం. చక్కగా ఉదయాన్నే నిద్రలేచి శుచిమంతులై తెల్లని వస్త్రాలు ధరించి సరస్వతీ మాత చిత్రపటాన్ని ఎదురుగా నిలుపుకొని తెల్లని పూలతో అలంకరించి చక్కగా పద్మాసనాన్ని గాని, సిద్ధాసనాన్ని గాని, సుఖాసనాన్ని గాని వేసుకుని కూర్చుని వెన్ను నిటారుగా ఉంచి అమ్మవారిని దివ్యంగా దర్శించి నేత్రాలను మూసుకొని అంతర్లీనంగా అమ్మవారిని ఈ రకంగా ధ్యానం చేస్తే అత్యంత శుభప్రదంగా అమ్మ అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందడానికి వీలవుతుంది. ఓం శ్రీ సరస్వతీ దేవ్యై నమః. యా కుందేందు తుషారహార ధవళ, యా శుభ్రవస్త్రావృత, యా వీణా వరదండ మండితకర, యా శ్వేత పద్మాసన, యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా పూజితా, సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ.
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సరస్వతీ నమస్తుభ్యం సర్వదేవీ నమో నమః. శాంతరూపే శశిధరే సర్వయోగే నమో నమః. ఇలా సరస్వతి అమ్మవారిని చక్కగా ధ్యానించి నిర్మలమైన అంతరంగంతో కొద్దిసేపు ధ్యానావస్థలో కూర్చుని అనంతరం మూడు పర్యాయాలు ఓంకారాన్ని చేసి చక్కగా ఆహ్లాదకరమైనటువంటి మనస్థితితో ఎవరైతే అమ్మను ధ్యానిస్తారో వారికి పరిపూర్ణమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. విద్యా దదాతి వినయం వినయాద్యాతి పాత్రతాం పాత్రత్వాద్ధనమాప్నోతి ధనాద్ధర్మం తతః సుఖం. మానవుడు దాన ధర్మాలు చేయాలంటే ధనం కావాలి. ధనం లభించాలి అంటే ఏదైనా వృత్తిలో గౌరవాన్ని పొందాలి. వృత్తిలో సామర్థ్యం పెరగాలి అంటే వినయ విధేయతలతో పనిచేయగలగాలి. విజ్ఞానవంతుడై ఉండాలి. వినయము విజ్ఞానాన్ని ప్రసాదించేటటువంటి తల్లి సరస్వతి మాత. అందుచేత సరస్వతి అమ్మవారికి పరిపూర్ణమైనటువంటి భక్తితో ఎవరు ప్రణామాలు ఆచరిస్తారో వారికి అమ్మ యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఓం అమ్మవారి యొక్క ద్వాదశ నామాలను కూడా పఠించటం అత్యంత ఫలదాయకం. సరస్వతీ త్వయం దృష్ట్యా వీణా పుస్తకధారిణి హంసవాహన సమాయుక్త విద్యాదానకరీ మమ. ప్రథమం భారతీ నామ, ద్వితీయం చ సరస్వతీ, తృతీయం శారదాదేవి, చతుర్థం హంసవాహన, పంచమం జగతీఖ్యాతం, షష్ఠం వాగీశ్వరీ తథా, కౌమారీ సప్తమం ప్రోక్తం, అష్టమం బ్రహ్మచారిణి, నవమం బుద్ధిదాత్రీ చ, దశమం వరదాయిని, ఏకాదశం క్షుద్రఘంటా, ద్వాదశం భువనేశ్వరి. బ్రాహ్మీ ద్వాదశ నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః సర్వసిద్ధికరీ తస్య ప్రసన్నా పరమేశ్వరి. సా మే వసతు జిహ్వాగ్రే బ్రహ్మరూపా సరస్వతి. శ్రీ యాజ్ఞవల్క్యకృత శ్రీ సరస్వతీ స్తోత్రం. ఓం ఓం ఓం. శ్రీ సరస్వతీ దేవ్యై నమః.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీయే నమః. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.